హాయ్ అండి, welcome back my channel. నేనైతే ఇప్పుడే టెంపుల్కి వెళ్ళేసి వచ్చేసానండి. టెంపుల్కి ఎందుకు వెళ్ళాను అని అంటే, ఈ రోజు అయితే మాదైతే పెళ్లి రోజు అండి. మా పెళ్లి రోజు సందర్భంగానైతే మీకైతే ఒక వీడియో అయితే తీసి పెడుతున్నాను. అలాగే మా పెళ్లి రోజు సందర్భంగా మీరు కూడా అందరు విష్ చేస్తారు అనుకుంటాను. ఇప్పుడే టెంపుల్కి అయితే వెళ్ళేసి వచ్చేసాము. అయ్యగారి దీవెనలు కూడా తీసుకున్నాము, మంచిగా అర్చన చేసుకున్నాము. దేవుని దీవెనలతో పాటు మీ దీవెనలు కూడా ఉండాలనేసి అయితే ఒక వీడియో చిన్నగా చేస్తున్నాను. అలాగే కొన్ని పిక్స్ కూడా షేర్ చేస్తాను. శారీ అనేది ఎలా ఉంది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మర్చిపోకుండా విష్ చేయండి.
నమః, నరూపాయ నమః, నరప్రియాయ నమః, నరనారాయణాయ నమః, నందిన్యై నమః, నరప్రియాయ నమః.
స్పెషల్గా నేనైతే ఈరోజు ఏం చేద్దాం అనుకుంటున్నానంటే వెజ్ పలావ్ లాగానైతే చేద్దామని అయితే అనుకుంటున్నానండి. ఇప్పుడైతే నేను అందులోకి అయితే క్యాలీఫ్లవర్, ఆలుగడ్డ, ఉల్లిగడ్డ, క్యారెట్ అయితే తీసుకున్నానండి. ఇంకా ఇందులో మిల్ మేకర్ వేస్తాను. ఇంకా మనం అంటారు చూడండి, దాన్ని ఏమంటారు, బఠానీ, ఇట్లా కొన్ని కొన్ని అయితే యాడ్ చేస్తానండి. మిల్ మేకరు ఇప్పటికైతే ప్రస్తుతానికైతే ఇవైతే కోసి ఇట్లా పక్కన పెట్టేసుకుంటాను. ఇంకా మిగతా ఏమైనా ఉంటే తీసుకొని వస్తాడు అన్నట్టు. ఇప్పుడైతే ఇవైతే కట్ చేస్తానండి. అయితే కొంచెం పన్నీర్ అయితే ఫ్రై చేస్తున్నానండి. కొన్ని పన్నీర్ ఏమో కర్రీ చేస్తాను, కొన్ని ఏమో అందులో యాడ్ చేస్తానండి. కొంచెం మనకి ఏదైనా గ్రేవీ లాగా కర్రీ కావాలి కదా, అందుకోసం అయితే ఇది అండి. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. గోల్డెన్ ఫ్రై అయ్యేలాగానైతే మనం ఫ్రై చేసేసుకోవాలి. మనం కర్రీకైనా దేనికైనా పన్నీర్ ఇట్లా ఫ్రై చేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి, ఒక కడాయి పెట్టేసుకొని ఆయిల్ను కొంచెం నెయ్యి వేసుకున్నాను. ఇందులోకి గరం మసాలాలు అన్నీ వేసుకుంటున్నాను. ఇవి మొత్తం ఫ్రై అయిపోయినాక ఒక 4 పచ్చిమిర్చి ఇందులోకి ఇందాక మనం కట్ చేసి పెట్టేసుకున్నాయి అన్నీ వేయాలి. పన్నీరు, ఆలుగడ్డ, క్యాలీఫ్లవర్, క్యారెట్, ఉల్లిగడ్డ, మిల్ మేకర్, ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవాలండి. మీకు ఇంకేమేమి కావాలో, ఏమేమి తింటారో అవన్నీ వేసుకోవచ్చు. వెజిటేబుల్స్ అయితే అన్నీ వేసుకున్నాం కదా, పన్నీరు, మిల్ మేకరు, ఆలుగడ్డ, క్యారెట్, అదేమంటారు క్యాలీఫ్లవరు. మీకు కొంచెం బఠానీ కావాలంటే వేసుకోండి. బఠానీ అయితే ప్రస్తుతానికైతే ఇంట్లో లేదు. అలాగే పన్నీర్ వేసేసుకున్నాను, గరం మసాలాలు వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ మనము మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలండి. నేనైతే 2 గ్లాసెస్ అయితే బాస్మతి రైస్ తీసుకున్నానండి. 1 గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 కదా అండి వాటరు, అదే చొప్పున పోసుకుంటాను. కొంచెం మగ్గినాయి కదా, నేనేమో అన్నీ కలిపి గోలిచ్చి పెట్టేసుకున్న గరం మసాలా వేస్తున్నానండి. కొంచెం లైట్గా వేస్తున్నాను, పిల్లలకు కదా స్పైసీ అనేది ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే నేను మళ్ళీ అందులో వేస్తాను కదా అండి పన్నీర్ కర్రీలో, అందుకోసమే ఇట్లా వేస్తే మనకు ఫ్రై చేసేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది.
ఇదిగోండి బియ్యం అయితే కడిగి పెట్టి, అంటే ఏంటంటే ఒక 10 మినిట్స్ నానబెట్టేసుకొని వాటర్ అన్నీ లేకుండా వేసుకున్నానండి. బాస్మతి బియ్యం అనేది ఎక్కువసేపు నానితే ఏమవుతుంది అని అంటే ఇరిగిపోతుంది, అందుకోసమే తక్కువ నానబెట్టు. ఇప్పుడైతే వాటర్ మొత్తం వచ్చేసుకొని నేనైతే పక్కన పెట్టేసుకున్నాను. మసాలా వేసుకున్నాం కదా, అదంతా ఫ్రై అయిపోయింది. నేను చెప్పాను కదా ఒకటి గ్లాస్కి 1.5 కొంచెం తక్కువ వాటర్ తీసుకోవాలనేసి. ఇప్పుడైతే నేను తీసుకున్నాను సమానంగా. అంటే మనకు కొన్ని ఎక్కువనే తీసుకోండి, వెజిటేబుల్స్ అన్నీ ఉన్నాయి కదా, మంచిగా ఫ్రై కావడానికైతే కొన్ని ఎక్కువ తీసుకోండి. ఇప్పుడైతే ఇందులో నేను ఉప్పు కారం వేస్తాను, పలావ్ లాగా చేస్తున్నాను కదా అందుకోసము ఉప్పు కారము వేసాను, లైట్గా పసుపు వేసాను. పసుపు మీరు పోస్ట్లో కూడా వేసుకోవచ్చు, పసుపు లేకుండా ఏం కాదండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం డైరెక్ట్ ఇట్లనే తినేయచ్చు, ఎందుకంటే ఉప్పు కారం వేసుకున్నాం కాబట్టి. ఉప్పు ఇట్లా వద్దు అనుకుంటే మనకి ఏమైనా కర్రీ లాగా పెట్టుకొని తినవచ్చు. ఇప్పుడు ఇవైతే మంచిగా కొంచెం ఎసరు మసలే వరకు అయితే ఉంచుకుందాము మూత పెట్టేసుకొని. చూసారా మంచిగా మసిలిపోయినా. ఇప్పుడు మనము ఈ బియ్యం వేసేసుకుందాం. వేసేసుకొని మంచిగా కలిపేసుకుందాం. ఆ బియ్యం అనేసి అయితే ఇప్పుడు అయితే మంచిగా కలిపేసుకుందాం. కలిపేసుకొని మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకున్నాం అనుకో, మంచిగా రైస్ అయితే పర్ఫెక్ట్గా అయిపోతుందండి. ఒక్కసారి ఈ కాంబినేషన్లో మీరు ట్రై చేసి చూడండి. మీకు ఇంకేమైనా క్యాప్సికమ్ లాంటి అలాంటి వెజిటేబుల్స్ ఉన్నా వేసుకోవచ్చు అండి. మీ ఇంట్లో తింటారు అనుకుంటే వేసుకోవచ్చు. దీని కాంబినేషన్లో రైతా బాగుంటుందండి. నాకు బిర్యానీ అదేమంటారు పలావ్ అయితే రెడీ అయిపోయిందండి. చూసేద్దాం. ఇదిగోండి గంజి మొత్తం నిండిపోయింది. చూసారా ఎంత పొడి పొడిగా అయిపోయిందో. ఇగోండి ఇగో మొత్తం మనకు ఒక 2 మినిట్స్ ఇట్లా ఉంచుకుంటే సరిపోతుంది అంటే అవసరం కూడా లేదు, మనకు ఆవిరికే ఉడికిపోతుంది. బంద్ చేసి మనం ఒక మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత సర్వ్ చేసేసుకున్నాం అనుకోండి, చాలా ఎమ్మి ఎమ్మి ఉండే పలావ్ అయితే రెడీ అయిపోతుంది. మీకు కొంచెం స్పైసీగా కావాలంటే ఇంకా కొంచెం కారం వేసుకోండి. మాకైతే పిల్లలకు కాబట్టి నేనైతే కారం చాలా తక్కువ వేసాను. మా మ్యారేజ్ డే స్పెషల్గా అయితే ఈ పలావ్ అయితే చేశానండి. అయితే కాంబినేషన్ అయితే పన్నీరును కాజు వేసి అయితే చేశానండి. కొంచెం లైట్గా కాజు వేసాను, అలాగే పన్నీర్ వేసి పన్నీర్ కర్రీ అయితే పెట్టేసాను. దాని కాంబినేషన్లో ఇది చాలా బాగుంటుందండి. లేకుంటే వట్టిదైనా మనం ఆ బిర్యానీ తినేయచ్చు. మంచిగా రైతా అయితే చేసేసానండి. సన్నంగా ఉల్లిగడ్డలు అయితే కట్ చేసేసుకొని వేసుకున్నాను. మీకు కావాలంటే పచ్చిమిర్చి అదేమంటారు కొత్తిమీర అవి వేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే పచ్చిమిర్చి కొత్తిమీర వేస్తే మా ఆయనకు అస్సలు నచ్చదు. అందుకోసం అయితే నేనైతే సింపుల్గా ఉల్లిగడ్డ వేసేసుకొని అయితే కొంచెం చిక్కగా పెట్టేసుకున్నాను. అంటే రైతా అంటే మనకి ఇట్లా చిక్కగానే ఉండాలి కదా అండి, అందుకోసం.
అండి, రైతా కూడా కంప్లీట్ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు సమ్మర్ కదా, ఇంకా మనకు చల్లదనం కోసం ఇది చాలా అంటే చాలా మంచిది. కొంచెం లైట్గా వాటర్ కలుపుకొని కొన్ని కూల్ వాటర్ వేసేసుకొని తాగితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. ఓకేనండి, మాదైతే అన్నీ అయిపోయినాయి. మ్యారేజ్ డే స్పెషల్గా అయితే ఇవి అండి, చూసేయండి. ఫుల్ వీడియో పెడతాను, షార్ట్ వీడియో పెడతాను, రెండు చూసేయండి. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.